అమృతమైన రుచి అండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపించే. ఇది నేను యూస్గా చెప్పేది కాదండి, నిజంగానే వర్షం వస్తుంది. ఈ వర్షానికి తగ్గట్టు మనం ఈ రుచిని తినాలి. అందుకని నేను మీకు చూపిస్తున్నాను. ఇంత మంచి రుచి ఎక్కడికి వెళ్ళినా దొరకదండి. ఇది అమృతం లాంటి రుచి. దీన్ని మీరు ఒక్కసారి నెయ్యి వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. వేడివేడి అన్నంలో చింతకాయ పచ్చడి, నూనెతో పని లేదు, పొయ్యితో పని లేకుండా ఉండే పచ్చడి. నోరు ఊరుతుందండి కలుపుతుంటే. కంపల్సరిగా చేసుకొని తినండి అండి. ఎంత బాగుందంటే అసలు. ఉల్లిపాయలు పచ్చి చేసాం కదా, చక్కగా ఈ బిర్యానీలు ఇవి కూడా సరిపోవండి, అంత బాగున్నాయి. కంపల్సరీగా చేసుకొని ఒకసారి చూడండి అండి, బాగా ఉంది. హాయ్ అండి, నేను మీ నాగేశ్వరి ఆంటీని మాట్లాడుతున్నాను. వర్షాకాలం వచ్చింది కదా, వర్షాకాలంలో ఎంతసేపటికి కూరగాయలు అంటే తినలేము. ఇది కొత్త రకము, అసలు మామూలుగా ఉండదండి. ఇది చింతకాయ ఒక పొయ్యితో పని లేదు, నూనెతో పని లేకుండా చేసే కో ఇదండి వంటకం. మీకు చూపిస్తున్నాను. ఇదిగోనండి, నేను అప్పుడు చూపించాను కదా చింతకాయ పచ్చడి తొక్కు, చింతకాయ తొక్కి పెట్టుకున్నాను. చింతకాయ తొక్కులో ఉప్పు ఉంటుంది. మళ్ళీ వీటికి సరిపోని ఉప్పు అని చెప్పి పక్కన పెట్టుకున్నాను. ఉప్పు, పసుపు, జీలకర్ర, చింతకాయ తొక్కు, చింతకాయ తొక్కు పచ్చడి, ఉల్లిపాయ, దొండకాయ, కరివేపాకు, ఇంగువ కొంచెం వేడి చేసి, దీన్ని బట్టి గ్యాస్ పై వాడాల్సి వచ్చింది. ఇంగువ కొంచెం వేడి చేసి పెట్టుకున్నానండి. ఇంగువ, వెల్లుల్లి, మేము యాక్చువల్గా చిన్నుల్లిపాయ అంటామండి, ఎవరో చెప్పారని చెప్పిన, కానీ నేను ఇక్కడి నుంచి నా వాడుక భాష వాడదాం అనుకుంటున్నాను. చిన్నుల్లిపాయ అండి, పచ్చిమిరకాయ. ఈ నూరే విధానం చూపిస్తాను. ఫస్ట్ ఇంగువ వేసుకుందామండి. ఇంగువ లేకపోతే మెదగదు. అదిగోండి ఇంగువ, పచ్చిమిరకాయలు, మరీ మెత్తగా నూనె అవసరం లేదండి. పచ్చిమిరపకాయ నూరేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాము. ఉప్పు సరిపోని వేసుకోనండి, చింతకాయ పచ్చడిలో కూడా ఉంటుంది. ఉప్పు, పసుపు, ఈ పసుపు మొత్తం వేస్తున్నాను. పసుపు అసలు ఎంత బాగుంటుందోనండి ఇది. వర్షాకాలము హాయిగా ఉంటుంది. జ్వరం తగిలిన వాళ్ళకి, ఈ వర్షాకాలంలో జ్వరం అయి ఉంటాయి కదా, వాళ్ళకి ఎంతకి బాగుంటాయి. కొత్తిమీర లేదు ఇంట్లో, లేకపోయినా పర్లేదండి, దీనికి పెద్ద కొత్తిమీర కూడా అవసరం లేదు. జాగ్రత్త అండి, కొంచెం ఎడంగా ఉండి నూరుకోండి. మిక్సీ కూడా పట్టుకోవచ్చు. మిక్సీకి దీనికి రుచుల్లో చాలా తేడా ఉంటుందండి. చూడండి, అప్పుడే మెరిగిపోయింది. మెరిగింది చూడండి. కొంచెం దగ్గరగా చూపిస్తున్నాను. ఖచ్చితంగా పది నిమిషాల్లో అయిపోయిందండి. ఇదివరకు అన్నం పొయ్యి మీద పెట్టి మా అత్తయ్య మేము అందరం తినేటప్పుడు నూరుకొని వచ్చేవాళ్ళు రోట్లో. ఇప్పుడు జీలకర్ర వేసుకోనండి, మీ ఇష్టం. వేసుకోవాలంటే వర్షాకాలం కాబట్టి కొంచెం ఎక్కువగా ఉంది, నేను కొంచెం ఆపేస్తున్నాను. చిన్నులపాయి, కరివేపాకు ఒక్కసారి చేసుకొని తినండి, ఎంత బాగుంటుందో ఇది. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఇంట్లో ముద్దపప్పు ఉన్నా కూడా బాగుంటుంది, ముద్దపప్పు లేకపోయినా ఇది చాలా బాగుంటుంది. ఎంతసేపటికి కూరలు, కోడిగుడ్లు, చికెన్లు, మటన్లే కాదండి, ఇవి కూడా తినాలి, పిల్లలకి పెట్టాలి. పిల్లలకి పెడితే దాంట్లో ఉన్న అమృతం తెలుస్తుంది. ఇవన్నీ వెనకాళ్ళు ఊరనే పెట్టలేదండి. ఇప్పుడు ఏంటో అవి తినకూడదు ఇవి తినకూడదు అంటున్నారు, కానీ యాక్చువల్గా నాన్ వెజ్ కూడా అంత ఎక్కువ తినకూడదు, కానీ ఇప్పుడు అదే తినాలంటున్నారు. ఇదిగోండి చింతకాయ పచ్చడి. నీళ్ళు కూడా అవసరం లేదండి, సరిపోతుంది.
ఇప్పుడు దొండకాయలు, పచ్చి దొండకాయలు సన్నగా ముక్కలు చేసుకొని, మక్కా వాళ్ళ ఊరు, మా అమ్మ అక్కడ ఉంది కదా, మక్కా వాళ్ళ ఊరు వెళ్తే చెట్టు కోసిచ్చారు. అవి ఎక్కువ నూరొద్దండి, ఎక్కువ నూరితే ముక్కలు కొంచెం ముక్క ముక్కగానే ఉండాలి. ఇప్పుడు నేను ఏమి ఒక్క వీడియో ఇది కూడా కట్ చేయలేదండి. నేను తీసేటప్పుడు మట్టుకి మీకు చూపించలేదు. ఉల్లిపాయ కట్, దొండకాయ కట్ చేసేటప్పుడు అన్నిటికీ స్పూన్లతోటి బాగోదు, చేయి పెట్టాల్సిందే. చేయి పెడితే ఇట్లా ఉల్లిపాయ ఇట్లా వెడంగా ఉన్నప్పుడు ఇట్లా తీసేసేయండి. మీ చింతకాయ పచ్చడిలో కనుక ఏళ్ళు కనుక ఉంటే కనుక ఏళ్ళు తీసేసేయండి. ఏళ్ళు ఉంటే ఆ టేస్ట్ తగ్గిపోయింది. ఇది బయటైనా ఒక రోజు ఉంటుందండి, రెండు రోజులు ఉంటుంది. అంటే ఈరోజు ఉదయం నేను తొక్కుతున్నాను కదా, రేపటికి కూడా ఉంటుంది. నోరు ఊరుతుందండి. ఇంగువ మర్చిపోవద్దండి. ఇంగువ వేడి చేసుకొని, అంటే పౌడర్ అయితే ఓకే, కానీ పౌడర్ కన్నా కూడా అదే మామూలు ముక్కల్లాగా ఉంటాయి చూడండి, అది చాలా మంచిదండి. మాకు తాటి చేప, తాటి బెల్లం రోజు అమ్మ వస్తున్నాయి. ఇదిగోనండి, అసలు మామూలుగా లేదండి, ఎంత బాగుందో. అన్నంలో ఒక గిన్నె గిన్నె అన్నం తినేసేయచ్చండి మనం. ఏయేయో కూరలు కాదు, ఒక్కసారి ఇది అందరూ చేసుకొని చూసి మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇది నిజంగా నచ్చిద్దండి, అంత బాగుంది, చాలా బాగుందండి. ఇది ఒక్కసారి చేసుకొని తినండి, ఎంత బాగుంటుందో. తిన్నాక సాయంకాలం దాకా కూడా నాలుక మీద అమృతం ఉంటుంది. ఇంట్లో అన్నం లేదు, అన్నం ఉంటే కనుక ఈ రోట్లో కూడా కలిపేసేసి నేను తినేసేదాన్ని.
ఈ రోళ్ళు మట్టికి ఎంత ఉపయోగపడతాయండి. ఎమ్మటనే కడుక్కున్నాం అనుకోండి శుభ్రంగా ఉంటాయి. మిక్సీల కన్నా కూడా చాలా శుభ్రంగా ఉంటాయి అండి అవి. మిక్సీల్లో అన్నా కొంచెం ఆ లోపల ఏమైనా ఇరుక్కుంటాయి, దీనికి ఏమి ఇరుక్కోవు. అయితే కొంతమంది క్లాస్ అనుకుంటారు అవన్నీ, కానీ నేను వాడతాను మిక్సీలు గ్రైండర్లు, కానీ కొన్నిటికి కొన్ని వాడితేనే బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మీ నాగేశ్వర ఆంటీ.